కేవలం గురువు మాత్రమే ఊహించని ఈ మలుపుని తిప్పుతారు జీవితంలో. ఏమిటి? నువ్వు ఈ భౌతిక దేహం కాదు. ముందు ప్రతిష్ఠ చేసే గొప్ప సత్యం ఏమిటి? నువ్వు జీవుడవు. అంటే జన్మ పరంపరలో మళ్ళీ మళ్ళీ పుడుతూ మళ్ళీ మళ్ళీ వెళుతున్న వాడివి. ఈ జన్మ ఇదొక దేహం, అంటే ఎట్లాగో వస్త్రం లాంటిది. దేహానికి వస్త్రం ఎట్లా కప్పుకున్నాము, ఈ జీవుడికి ఇదొక వస్త్రం, ఇంకా ఇదొక పరికరం, ఉపయోగించుకొని దీని చేత వాడు ఎదగాలి అన్న ఈ అంశం విచారణకు ప్రధానంగా నిలిపి బోధ చేసేది గురు. ఈ మలుపు రాకుండా ఊహించండి, ఎన్నో చేస్తుంటాం, కానీ ఇది ఒక భ్రాంతి లాంటిది కదా. ఇదే నేను అనుకోని బ్రతికితే, ఎంత పుణ్యం చేసినా ఎంత ధర్మం ఎంత చేసినా ఇదే నేను అనుకోని బ్రతికితే భ్రాంతే కదా. పోయేటప్పుడు మళ్ళీ అందుకే కదా మన వాళ్ళు ఎవరైనా పోయినా దుఃఖమే, నేను చచ్చిపోతానన్నా బాధ భయం ఉన్నాయి. ఎందుకు? ఇది నేను అనుకుంటున్నాను కాబట్టి. ఎప్పుడైతే బోధలో ఈ ట్విస్ట్, ఈ మలుపు వస్తుందో అప్పుడు ఇంకా బాధ భయం అన్నీ పోతాయి ఒకే దెబ్బకి. ఎందుకు? ఇది నేనైతే ఇది పోతే భయపడాలి, ఇది నేను కాకపోతే నేను ఎప్పుడూ ఉండే స్వరూపాన్ని, ఇది లేకపోయినా ఈ దేహం లేకపోయినా నేనుంటాను అన్న అష్యూరెన్స్, ఆ దృఢమైన విశ్వాసం గురువు బోధలో మనకు కలిగితే, మనకప్పుడు గురువు బోధలో దృఢమైన విశ్వాసం మాత్రమే అక్కర్లేదు. విశ్వాసం ఉన్న తర్వాత అనుభవం అదే తెలుస్తుంది. ముందు విశ్వాసం, తర్వాత సాధన చేత అనుభవం తనే గుర్తిస్తాడు.